Welcome to JP News.
Tirupati జిల్లా డక్కిలి మండలం నమశివాయపురం గ్రామ సర్వే నెంబర్ 1లో భూకబ్జాలు జరుగుతున్నాయంటూ ఏపీ ప్రజా సంఘాల ఐక్య వేదిక అధ్యక్షులు గద్దల మునయ్య ఆధ్వర్యంలో గురువారం రెవెన్యూ అధికారులకు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా గద్దల మునయ్య మాట్లాడుతూ 230 ఎకరాల ప్రభుత్వ పశువుల మేత భూమిని రికార్డులు తారుమారు చేసి కబ్జా చేయాలనే కుట్ర జరుగుతోందని ఆరోపించారు. మోపూర్ క్రాస్ వద్ద అంబేద్కర్ విజ్ఞాన మందిర స్థలాన్ని కూడా తమిళనాడు వ్యక్తులతో కుమ్మక్కై కబ్జా ప్రయత్నం చేస్తున్నారని పేర్కొన్నారు. ప్రభుత్వ భూములను రక్షించాలంటూ రెవెన్యూ అధికారులను ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు కరిపం సీనయ్య, మాల మహానాడు నాయకులు నాన్నం మునయ్య, ఎంఆర్పీఎస్ నాయకులు రమణయ్య మాదిగ, గిరిజన సంఘ నేత చెంచు కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
తిరుపతి జిల్లా డక్కిలి మండలం నమశివాయపురం గ్రామ రెవెన్యూలో సర్వే నంబర్ 1 రెవెన్యూ రికార్డుల ప్రకారం ఎఫ్ఎల్ఆర్ ప్రకారం 10/6/1958లోనే ఆనాటి సెటిల్మెంట్ ఆఫీసర్స్ అది పశువుల మేత పరంబోకి భూమిగా 227 ఎకరాల 21 సెంటుని రెవెన్యూ రికార్డు నందు నమోదు చేయడం జరిగింది. అయితే దాని ఆధారంగానే 17/8/1979లో అప్పట్లో సెటిల్మెంట్ ఆఫీసర్ కూడా మరలా అదే భూమి ప్రభుత్వ భూమి అని ధృవీకరించడం జరిగింది. అయితే ఆ భూమిలో దాదాపు 20 సంవత్సరాల క్రితం నుండి కూడా అటవీ శాఖ వారు విఎస్ఎస్ వన సంరక్షణ సమితి ఆధ్వర్యంలో జామాలి చెట్లు కూడా వేసి పెంచడం జరిగింది. అవి గత సంవత్సరం కూడా ఫారెస్ట్ వారు కట్ చేసి దానికి వచ్చినటువంటి నిధులను కూడా ఆ గ్రామాలకు సంబంధించినటువంటి గ్రామాభివృద్ధి కోసం కూడా కేటాయించడం జరిగింది. అయితే డక్కిలి మండలం లింగ సముద్రం మోపూరుకు చెందినటువంటి పులి జనార్దన్ రెడ్డి వారి యొక్క అనుచరులు అక్కడ ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి గ్రామ రెవెన్యూ అధికారి కోటిరెడ్డి గారు వీళ్ళందరూ కూడా ఒక కుమ్మక్కై ఆ రెవెన్యూ రికార్డులంతా కూడా తారుమారు చేసి ఆ ప్రభుత్వ భూమిని సెటిల్మెంట్ భూములుగా సృష్టించి 227 ఎకరాల 21 సెంట్ని రాష్ట్ర ఉన్నత న్యాయస్థానంలో రిట్ పిటిషన్ వేసి ఆ రిట్ పిటిషన్ ద్వారా మండల రెవెన్యూ అధికారులు కూడా ఆదేశాలు ఇప్పించి అందులో మాకు పాస్బుక్లు కావాలి, రికార్డులందరూ నమోదు చేయాలని చెప్పేసి తప్పుడు రికార్డులను సృష్టించి చేయడం జరిగింది. దీని అంతటికీ అక్కడ పనిచేసినటువంటి, ప్రస్తుతం పనిచేసినటువంటి విఆర్ఓ కోటిరెడ్డి, అదేవిధంగా మండల రెవెన్యూ అధికారులు, ఆ భూ కబ్జాదారులు ఎవరైతే ఉన్నారో పులి జనార్దన్ రెడ్డి అండ్ పార్టీ వాళ్ళకి అన్ని విధాలుగా సహాయ సహకారాలు చేస్తూ ఈ యొక్క ప్రభుత్వ భూమిని, కోట్లాది రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూమిని వాళ్ళకి దారాదత్తం చేయడానికి ముందుకొస్తున్నారు. ఈ భూ కబ్జాదారులే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ స్థలాన్ని మోపూరు రోడ్డు సెంటర్లో, ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ స్థలం కాదు, అక్కడ ఇవ్వడానికి లేదని చెప్పేసి కూడా రికార్డులు తారుమారు చేపించి తమిళనాడు రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తులను తీసుకొచ్చి అక్కడ గుడిసెలేపించి అంబేద్కర్ స్థలాన్ని కూడా ఆక్రమించడం జరిగింది. దీనికి రెవెన్యూ అధికారులు, ముఖ్యంగా గ్రామ రెవెన్యూ అధికారి కోటిరెడ్డి గారు, ఆయనే సర్వే చేశాడు. ఆయనే 3 సెంట్లు అంబేద్కర్ భవనానికి స్థలం కేటాయించడం జరిగింది, రికార్డులు నమోదు చేయడం జరిగింది. అదే రెవెన్యూ అధికారి మళ్ళీ దాన్ని ఇది అంబేద్కర్ స్థలానికి కాదు, అక్కడ గ్రామ సర్పంచ్ ఒప్పుకోవడం లేదు, ఇక్కడ అంబేద్కర్ భవనం కట్టడానికి వీల్లేదని చెప్పేసి ఒక నివేదికని తయారు చేయడం ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ నమశివాయపురం సంబంధించినటువంటి ప్రభుత్వ భూమిని తప్పుడు రికార్డులు సృష్టించినటువంటి విషయంలో జిల్లా సెటిల్మెంట్ ఆఫీసర్ అయిన జాయింట్ కలెక్టర్ కూడా మేము తొందరలో కలువబోతున్నాం. ఈ విషయాన్ని కూడా స్థానిక శాసనసభ్యులు శ్రీ కురుగుంట రామకృష్ణ గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. ఆయనకు కూడా చెప్పడం జరిగింది, సార్ ఎమ్మెల్యే గారు, ఈ విధంగా నమశివాయపురంలో దాదాపు 227 ఎకరాల 21 సెంటు ప్రభుత్వ భూమి యాజ్ పర్ రెవెన్యూ రికార్డు ప్రకారం, ఎఫ్ఎల్ఆర్ ప్రకారం పశువుల మేత భూమిగా నమోదు కాబడింది. అయితే పులి జనార్దన్ రెడ్డి వారి యొక్క అనుచరులు, అదేవిధంగా వాళ్ళకి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్న గ్రామ విఆర్ఓ కోటిరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఆ ప్రభుత్వ భూమిని కూడా రికార్డులు తారుమారు చేసి వాళ్ళు కబ్జా చేయడానికి కొనుక్కుంటున్నారు. కాబట్టి దీన్ని పరిరక్షణ చేయాలని చెప్పేసి కూడా స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. కాబట్టి మండల స్థాయి తహసీల్దార్ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ భూ కబ్జాలకు, రికార్డులకు తారుమారు చేయడానికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు చేస్తున్న అధికారుల్ని, భూ కబ్జాలకు పాల్పడుతున్నటువంటి వారిపైన అందరూ కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. దీని మీద సిసిఎల్ఆర్ చీఫ్ సెక్రటరీ అయినటువంటి జయలక్ష్మి మేడం గారిని, అదేవిధంగా జిల్లా సెటిల్మెంట్ ఆఫీసర్ అయినటువంటి జాయింట్ కలెక్టర్ కూడా మేము తొందరలో కూడా కలువబోతున్నాం చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తూ, దీని మీద తొందరలో ఒక ఉద్యమ కార్యాచరణ ప్రకటన కూడా మేము తెలియజేస్తాం, ప్రకటిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భీమ్.